హలో ఫ్రెండ్స్, ఈరోజు మోడీ కేర్ నుంచి మన వంటింట్లో ఉపయోగపడే ఒక ముఖ్యమైన వస్తువు గురించి చెప్పుకుందాం. అదేంటంటే wonder drop dish wash liquid, పాత్రను శుభ్రం చేసే ఒక పదార్థం. సో దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది కాన్సన్ట్రేటెడ్, అంటే ఎక్కువ గాఢత కలిగినటువంటి ఒక లిక్విడ్. సో దీని ద్వారా మనము పదిహేను లీటర్ల సొల్యూషన్ తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక లీటర్ నీళ్లు తీసుకొని అందులో మూడు మూతలు, అంటే అప్రాక్సిమేట్లీ అందాజుగా ఒక ముప్పై ఎంఎల్ లిక్విడ్ని అందులో వేసి మూత మూసి ఒకసారి షేక్ చేస్తే అది సొల్యూషన్ తయారైపోయింది. అప్పుడు ఈ ఒరిజినల్ బాటిల్ని పక్కన పెట్టేయండి. సో ఈ మనం తయారు చేసుకున్నటువంటి ఒక లీటర్లో తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ ఏదైతే ఉందో దాని ద్వారానే మనము ఈ పాత్రను మనం శుభ్రం చేసుకోవచ్చు. అదే మనకు చాలా రోజులు, కనీసం ఒక నాలుగైదు రోజులు అదే వస్తుంది. నాలుగైదు రోజులు కావచ్చు, వారం కావచ్చు, మన పాత్రలను బట్టి అదే మనకు యూజ్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మనము మనం తయారు చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు అది కనీసం పదిహేను లీటర్ల సొల్యూషన్ తయారవుతుంది. ఇంకా దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం జనరల్గా ఏదైనా పాత్రలు శుభ్రం చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ స్టీల్ పాత్రలు శుభ్రం చేసినప్పుడు అవి ఎండిన తర్వాత ఒక తెల్లటి పొర ఏర్పడుతుంది. కానీ దీంతో ఈ లిక్విడ్తో శుభ్రం చేసిన తర్వాత మీకు ఆ తెల్లటి పొర ఏర్పడదు. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే కొంతమందికి చేతులకి సెన్సిటివ్గా ఉంటాయి. అంటే కొన్ని పదార్థాలు, కొన్ని వస్తువులు, కొన్ని పదార్థాలు, కొన్ని డిష్ వాష్ లిక్విడ్స్ కావచ్చు, సోప్స్ కావచ్చు, కొంతమందికి పడక రఫ్ చెయ్యి రఫ్గా అవ్వడము, కొంచెం ఒక రకమైనటువంటి అలర్జీ ఫామ్ అవ్వడము జరుగుతూ ఉంటుంది. సో అలాంటి సమస్యలు ఇందులో రావు. ఆరోగ్యకరమైంది, ప్లస్ పాత్రను బాగా శుభ్రం చేసేది, దాంతోపాటు ఎకానమీ, డబ్బు కూడా ఆదా చేసేది ఒక పదార్థం ఇది. ఇప్పుడు ఒక డెమో చూద్దాం. ఒక బాటిల్ తీసుకున్నాను, అందులో సగం నీళ్ళు ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఒక టూత్ పిక్ తీసుకున్నాను. ఈ టూత్ పిక్ని ఈ వండర్ డ్రాప్లో, అంటే డెమో కోసం అనువుగా ఉంటుందని చెప్పేసి చిన్న బాటిల్లో నేను వేసుకున్నాను, సేమ్ లిక్విడ్. సో ఈ లిక్విడ్ని ఈ పుల్లకు ఎంత వస్తుందో, ఇది స్పూన్ కాదు, పుల్లాకు ఎంత వస్తుందో అంతే తీసుకుంటాను. ఓకే ఓకే సో ఇది దీంట్లో వేసేస్తున్నాను ఇట్లా. ఇప్పుడు షేక్ చేస్తాను. సో పూర్తిగా ఇది సొల్యూషన్గా మారిపోయింది.
పూర్తిగా సొల్యూషన్ మారిపోయింది. ఇప్పుడు మనము దీంతో కూడా మనం పాత్రను వాష్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము తయారు చేసుకున్నటువంటి సొల్యూషన్ ఈ విధంగా పెట్టుకొని మనము ఇంకొక వస్తువు ఏంటంటే ఇది ఇది కూడా మోడీకేర్ వారిదే. ఇది ఒక స్క్రబ్బర్, స్టీల్ స్క్రబ్బర్. ఇది కంప్లీట్గా స్టీల్ది, ఇది తుప్పు పట్టేటువంటి అవకాశం లేదు. మనము పాత్రను శుభ్రం చేసిన తర్వాత దీన్ని శుభ్రంగా కడిగేసి మనం యూస్ చేసుకుంటే ఇది కనీసం మనకు త్రీ మంత్స్ వరకు వస్తుంది. ఇది ఒకే ఒక దారంతో తయారు చేయబడింది, ముక్కలు ముక్కలు కాదు. ఇది కంప్లీట్గా మీరు లాగుతూ పోతే కంప్లీట్గా ఒకే దారం ఉంటుంది. సో ఒకే దారంతో తయారు చేయబడింది, అంత ఒకటి అంటే అంత క్వాలిటీ తయారు చేయబడింది. ఇంకోటి ఏంటంటే ఇది పట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది దీంతో స్టీల్ పాత్రలపైన గీతలు పడవు. తర్వాత మన స్కిన్కి ఎటువంటి డ్యామేజ్ జరగదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా కొంతమంది చెప్పడం ఏంటంటే ఈ స్క్రబ్బర్ పట్టుకుని పాత్రలు తోముతూ ఉంటే ఇంకో నాలుగు పాత్రలు వేస్తే కూడా తోముదాం అనిపిస్తుందంట, కొంతమంది చెప్పడం నేను విన్నాను. సో అంత సాఫ్ట్గా ఉన్నటువంటి ఒక పదార్థం. సో ప్లస్ శుభ్రంగా కూడా అంతే అంతే చక్కగా కూడా శుభ్రంగా చేసేటువంటి ఒక పదార్థం. ఈ యొక్క వండర్ డ్రాప్ గురించి, ఈ వండర్ స్క్రబ్ గురించి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్.